అందరికీ నమస్తే, this is Sai Kumar. Welcome back to Sri Sai tutorial. ఈరోజు న్యూస్ పేపర్లలో వచ్చినటువంటి విద్యా ఉద్యోగానికి సంబంధించి చాలా అంశాలు అయితే ఉన్నాయి. వాటన్నింటికి సంబంధించిన పూర్తి వివరాలను అయితే మనం క్లియర్గా తెలుసుకుందాం. తెలుసుకునే ముందు వీడియోని చూస్తున్నటువంటి ప్రతి ఒక్కరు కూడా తప్పకుండా లైక్ చేసేటువంటి ప్రయత్నం అయితే చేయండి. ఇలాంటి క్వాలిటీ అప్డేట్స్ అనేటువంటి మీరు రెగ్యులర్గా పొందాలి అనుకుంటే ఈ వీడియో క్రింద ఉన్నటువంటి సబ్స్క్రైబ్ బటన్ క్లిక్ చేసుకొని పక్కనటువంటి ఆల్ నోటిఫికేషన్ బెల్ ఐకాన్ని క్లిక్ చేస్తే నేను చేసేటువంటి ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలోకి వచ్చేస్తుంది. డిఎస్సి రెండు వేల ఇరవై ఐదుకు సంబంధించినటువంటి డైలీ ముఖ్యమైనటువంటి కరెంట్ అఫైర్స్ చాలా కంటెంట్ అంతా రెగ్యులర్గా మన గ్రూప్స్లో మీకు షేర్ చేయడం అయితే జరుగుతున్నది. ఈ రకమైనటువంటి ఫ్రీ సర్వీస్ అనేటువంటిది మీరు పొందాలి అనుకుంటే ఈ వీడియో క్రింద కామెంట్ సెక్షన్లో మొదటి మెసేజ్గా మన గ్రూప్స్ యొక్క లింక్స్ అనేటువంటివి నేను పిన్ చేసి పెడతాను. ఆ బ్లూ కలర్ లింక్ పైన క్లిక్ చేసి మీరు డైరెక్ట్గా గ్రూప్లో జాయిన్ అవ్వడం ద్వారా ఈ ఫ్రీ సర్వీస్ అనేటువంటి పొందొచ్చు. దాని కిందనే మన యొక్క యాప్ యొక్క లింక్ కూడా ఉంటుంది. అందులో కూడా చాలా ఫ్రీ కంటెంట్ అంతా కూడా మీకు అందుబాటులో ఉన్నది. ప్రీవియస్ క్వశ్చన్ పేపర్స్ అనేవి కూడా అందుబాటులో ఉన్నాయి. టెట్లో అవి చదివినటువంటి వాళ్ళకు మంచి స్కోర్ అనేటువంటిది వాళ్ళకు రివిజన్లో కూడా క్విక్ రివిజన్లో కూడా చాలా ఉపయోగపడ్డాయి కాబట్టి మీరు కూడా యూటిలైజ్ చేసుకునేటువంటి ప్రయత్నం అయితే చేయండి. ఇక మొదటి అంశం చూసుకుంటే పది రోజుల్లో మనకు గ్రూప్ వన్కి సంబంధించినటువంటి ఫలితాలు అనేటువంటివి రానున్నాయి అనేటువంటి అంశాన్ని అయితే ఇక్కడ చూడొచ్చు. రాష్ట్రంలో ఐదు వందల అరవై మూడు గ్రూప్ వన్ పోస్టుల భర్తీకి నిర్వహించినటువంటి ప్రధాన పరీక్షలకు సంబంధించినటువంటి జవాబు పత్రాల మూల్యాంకనం ముగిసింది. అభ్యర్థులు సాధించినటువంటి మార్కుల ఆధారంగా వన్ is to టూకు సంబంధించినటువంటి నిష్పత్తిలో మెరిట్ జాబితా అనేటువంటిది వెల్లడికి టీజీపీఎస్సీ తుది పరిశీలన కొనసాగిస్తున్నది. వారం పది రోజుల్లో ఫలితాలు వెల్లడించేటువంటి అవకాశాలు ఉన్నాయి. మరి ఎలక్షన్ కోడ్ అనేటువంటిది ఉన్నది కదా, దీనికి సంబంధించి ఎలాంటి ఇబ్బంది ఉండదు అంటే ఖచ్చితంగా వాళ్ళ పర్మిషన్ అనేటువంటి తీసుకోవాల్సినటువంటి అవసరం అనేటువంటిది ఉంటుంది. వాళ్ళు ఇచ్చిన తర్వాతనే వాళ్ళు పర్మిషన్ ఇస్తేనే ఫలితాలు అయితే రిలీజ్ అయ్యేటువంటి అవకాశాలు అయితే ఉంటాయి. అనంతరం ఆయా అభ్యర్థులకు సంబంధించిన ధృవీకరణ పత్రాల పరిశీలన ఉంటుంది. గ్రూప్ వన్కి సంబంధించిన ప్రధాన పరీక్షలకు సంబంధించి ఇరవై ఒక్క వేల తొంభై మూడు మంది హాజరయ్యారు. దీని ప్రకారం ఒక్కో పోస్టుకు దాదాపుగా ముప్పై ఎనిమిది మంది అయితే పోటీ పడుతున్నారు అనేటువంటి అంశాన్ని అయితే ఇక్కడ క్లియర్గా చూడవచ్చు. ఈ పోస్టుల నియామకాలు పూర్తయ్యేసరికి <coughs> సారీ అండి గ్రూప్ టూ ఆ తర్వాత గ్రూప్ త్రీ పరీక్షల ఫలితాలు కూడా వెల్లడించాలని కమిషన్ భావిస్తున్నది. తద్వారా ఆయా పోస్టుల్లో బ్యాక్లాగ్ లేకుండా అర్హులైనటువంటి వారికి ఉద్యోగ అవకాశాలు కల్పించేలా చర్యలు తీసుకుంటుంది అనేటువంటి అంశాన్ని అయితే ఇక్కడ క్లియర్గా చూడొచ్చు. గ్రూప్ వన్ ప్రధాన పరీక్షల్లో అభ్యర్థులు సాధించేటువంటి మార్కుల వివరాలను టీజీపీఎస్సీ వెబ్సైట్లో పొందుపరచనున్నట్లు ఉద్యోగ ప్రకటనలో కమిషన్ అయితే పేర్కొన్నది. ఆరు పేపర్లలో సాధించినటువంటి మార్కులు కలిపి మెరిట్ జాబితాతో పాటు ఈ రకమైనటువంటి అంశాన్ని అయితే ప్రకటించనుంది. సబ్జెక్టుల వారీగా మార్కులను అభ్యర్థుల వ్యక్తిగత లాగిన్లో అందుబాటులో ఉంచనుంది. ఈ మార్కుల లెక్కింపు పైన సందేహాలుంటే రీకౌంటింగ్ ఆప్షన్ కల్పించనుంది. వన్ is to two నిష్పత్తిలో మెరిట్ జాబితా వెల్లడించినటువంటి పదిహేను రోజుల్లోగా ఇక్కడ అభ్యర్థులు ఒక్కో పేపర్కు రూపాయలు వెయ్యి చొప్పున చెల్లించి రీకౌంటింగ్ అనేటువంటిది ఆన్లైన్లో దరఖాస్తు చేసుకోవాల్సినటువంటి అవసరం అనేటువంటిది ఉంటుంది. ఈ రకమైనటువంటి అంశాన్ని అయితే గ్రూప్ వన్కి సంబంధించినటువంటి ఫలితాలు కూడా పది రోజుల్లో రాబోతున్నాయి అనేటువంటి అంశం. ఇక సర్టిఫికెట్ల పరిశీలన పైన పరేషాన్, డిఎస్సి ఉద్యోగాలపైన విద్యాశాఖ అధికారుల అంతర్మదనం. ఇప్పటికే పన్నెండు మందికి అపాయింట్మెంట్ లెటర్ల నిలిపివేత, మళ్లీ పరిశీలనకు విద్యాశాఖ అధికారుల చర్యలు అనేటువంటి అంశం. చాలా రోజుల నుంచి బోనాఫైడ్ల విషయంలో కానీ కొన్ని ఫేక్ సర్టిఫికెట్ల విషయంలో కానీ చాలామంది అయితే ఇబ్బంది పడుతున్నటువంటి అంశాన్ని అయితే మనం చూస్తున్నాం. హైదరాబాద్ అనేటువంటిది రెగ్యులర్గా వార్తల్లో నిలుస్తున్నటువంటి అంశాన్ని కూడా మనం చూస్తూ ఉన్నాం. డిఎస్సి ఉద్యోగాలపైన జిల్లా విద్యాశాఖ అధికారులు మళ్ళీ ఆందోళనకు గురవుతున్నారు. పరిశీలన సమయంలోనే ఇక్కడ అభ్యర్థులకు సంబంధించినటువంటి సర్టిఫికెట్ను పర్యవేక్షణ అధికారులు సరిగ్గా చూశారా లేదంటే మొక్కుబడిగా పరిశీలించి వదిలేశారా అనేటువంటి పరేషాన్ అనేటువంటి దీనికి సంబంధించి అయితే అవుతున్నారు. ఈ మేరకు నూతనంగా నియామకమైనటువంటి ఉపాధ్యాయుల వద్దకు డిప్యూటీ ఈఓలు, డిప్యూటీ ఇన్స్పెక్టర్ ఆఫ్ స్కూల్స్ను పంపించి ఒక్కొక్కరి సర్టిఫికెట్లను బోనాఫైడ్లను మరోసారి తనిఖీ చేయించాలని భావిస్తున్నారు. ఖచ్చితంగా చేయించాల్సినటువంటి అవసరం అనేటువంటిది ఉన్నది. ఎందుకంటే మూతబడ్డ స్కూళ్ళల్లోకి వెళ్ళేసి దొంగ సర్టిఫికెట్లు అనేటువంటి ఇప్పుడు హైదరాబాద్లో కనుక చూసుకుంటే ఎక్కువ మంది డిఎస్సికి ప్రిపేర్ అయ్యేటువంటి వాళ్ళు ఉంటారు కాబట్టి అక్కడ ఫోకస్ చేసి అక్కడ నుంచి బోనాఫైడ్లు తీసుకొని అక్కడ లోకల్ క్యాండిడేట్గా మారి ఉద్యోగాలు సంపాదించినటువంటి వాళ్ళు కొంతమంది మొన్ననే మనం చూసాం, వాళ్ళని రిమూవ్ కూడా చేయడం అయితే జరిగింది. కాబట్టి ఖచ్చితంగా ఇలాంటి అంశాలు ఎక్కడ ఇబ్బంది అయినా కూడా ఖచ్చితంగా మళ్ళీ వాళ్ళందరి కూడా చెక్ చేయాల్సినటువంటి అవసరం అనేటువంటిది ఉంటుంది అనేటువంటి అంశాన్ని చాలామంది అభ్యర్థులు అయితే డిమాండ్ చేస్తున్నారు. ఎందుకంటే పాయింట్ వన్లలో పోయినటువంటి వాళ్ళు కూడా ఉన్నారు. వాళ్ళు పోతే వీళ్ళకి వచ్చేటువంటి అవకాశం అనేటువంటిది ఉంటుంది కదా. ఆ నేపథ్యంలో చాలామంది అయితే ఈ అంశాన్ని అయితే డిమాండ్ చేస్తున్నారు. డిఎస్సి రెండు వేల ఇరవై నాలుగు నేపథ్యంలో జిల్లాలోని school assistant, S G T language pandit, P E T కేటగిరీలో ఖాళీగా ఉన్నటువంటిది హైదరాబాద్కు సంబంధించిన అంశం ఇప్పుడు మాట్లాడుకునేది. ఎనిమిది వందల డెబ్బై ఎనిమిది పోస్టులకు నోటిఫికేషన్ జారీ చేసిన విషయం తెలిసింది. ఇందులో భాగంగా ఆయా పోస్టులకు ఇరవై ఏడు వేల మూడు వందల అరవై మంది పరీక్ష అయితే రాశారు. వన్ is to three ప్రాతిపదికన ఇరవై రెండు వేల ఆరు వందల ముప్పై నాలుగు మందిని అయితే ఎంపిక చేసినట్లు అక్టోబర్ రెండు నుంచి ఐదవ తేదీ వరకు సర్టిఫికెట్లకు సంబంధించినటువంటి అంశాన్ని అయితే పరిశీలించడం అయితే జరిగింది. ఈ మేరకు తొలుత ఐదు వందల ఎనభై నాలుగు మందికి అపాయింట్మెంట్ లెటర్లు జారీ చేశారు. మిగతా రెండు వందల తొంభై నాలుగు మందిని అభ్యర్థులను వివిధ కారణాలతో పెండింగ్లో పెట్టారు. అందులో రెండు వందల ఎనభై రెండు మంది అభ్యర్థులను అభ్యర్థులకు తర్వాత నియామక పత్రాలు అనేటువంటి అందించారు. మళ్ళీ పరిశీలనకైతే చర్యలు అనేటువంటివి చేస్తున్నారు. ఎందుకంటే ఈ రకమైనటువంటి అంశాలు తెరపైకి వస్తున్నాయి కాబట్టి మళ్ళీ కరెక్ట్గా చూసారా లేదా అనేటువంటి నేపథ్యంలో పన్నెండు మంది నకిలీ బోనాఫైడ్ అవుట్సోర్సింగ్ ఉద్యోగాలు చేస్తూ డిఈడి చదివినట్లు సర్టిఫికెట్లు సమర్పించినట్లయితే గుర్తించారు. ఇక్కడ ఈ జాగ్రత్తగా మనం గమనించాల్సినటువంటి అంశం ఏంటంటే ఎన్ ఏపీలో చేసిన వాళ్ళందరూ కూడా ఇవి పనికిరావా అనేటువంటి అంశాన్ని చాలామంది అయితే అభ్యర్థులు అయితే అడుగుతున్నారు. అది కాదండి, ఇక్కడ వాళ్ళు అక్కడ చేస్తూ ఇక్కడ అవుట్సోర్సింగ్లో ఉద్యోగాలు చేస్తూ జీతాలు తీసుకుంటున్నారు. కాబట్టి ఇక్కడ నువ్వు ఆల్రెడీ జీతం చేసుకుంటూ ఉద్యోగాల్లో అవుట్సోర్సింగ్లో చేస్తూ మనకు ప్రభుత్వం నుంచి డబ్బులు తీసుకుంటూ మళ్ళీ అదే సమయంలో నువ్వు అక్కడ రెగ్యులర్గా కోర్స్ ఎట్లా చేస్తావు చెప్పండి. ఆ నేపథ్యంలో వాళ్ళని తీసేసినారు. కేవలం ఏపీలో చదివినందుకు కాదు, ఎన్సిటి రికగ్నైజేషన్ ఉంటే కనుక మీరు ఎక్కడ చేసినా ఏం కాదు, ఇబ్బంది అయితే ఉండదు. ఆ అంశాన్ని మీరు గుర్తుపెట్టుకునేటువంటి ప్రయత్నం అయితే చేయండి. వారికి అపాయింట్మెంట్ లెటర్లు అనేటువంటిది ఇవ్వలేదు. ఉద్యోగాల్లో చేరినటువంటి వారిని కూడా మరోసారి విచారణ చేయాలని విద్యాశాఖ అధికారులు భావిస్తున్నారు. మండలాల వారీగా ఎంతమంది కొత్త టీచర్లు చేరారు, వారి అర్హత సర్టిఫికెట్లు సరిగ్గా ఉన్నాయా లేదా అనే వాటిపైన జాగ్రత్తగా పరిశీలించాలని డిప్యూటీ ఈఓలు, డిఈఓలకు సంబంధించినటువంటి ఓఎస్లకు ఆదేశాలు జారీ చేసినట్లయితే తెలుస్తున్నది. అందరూ కూడా గుర్తింపు పొందినటువంటి కళాశాలలు, యూనివర్సిటీలోనే చదివారా అనేటువంటి వాటిని కూడా చూడాలని చెప్పినట్లయితే సమాచారం. మరోవైపు ఆయా కోర్సులు చదివినటువంటి సమయంలో వారు ఇతర ప్రభుత్వ సంస్థల్లో ఉద్యోగాలు చేసి వేతనాలు తీసుకున్నారా, ఇది చాలా ప్రాముఖ్యమైనటువంటి అంశం అండి. ఎందుకంటే మీరు ఆల్రెడీ ఏదైనా కోర్సు చేసుకుంటూ ప్రభుత్వ సంస్థల్లో ఉద్యోగాలు చేసి వేతనాలు తీసుకుంటే అది వ్యాలిడ్ కాదు. ఆ అంశాన్ని మీరు గుర్తుపెట్టుకోండి. అట్లా అట్ ఏ టైం మీరు చేయాల్సినటువంటి అవసరం వస్తే కనుక ఈ మరి ఏదో ఒకటి వదులుకోవాల్సినటువంటి అవసరం అనేటువంటిది ఉంటుంది. ఈ రకంగా ఉద్యోగాలు చేస్తూ ప్రభుత్వ సంస్థల్లో వేరే దగ్గర మీరు రెగ్యులర్గా కోర్స్ అనేటువంటిది చేయలేరు. ఆ అంశాన్ని గుర్తుపెట్టుకోండి. ఈ నేపథ్యంలోనే అక్కడ ఏపీలో చదివినటువంటి వాళ్ళకి సంబంధించి అవుట్సోర్సింగ్లో ఇక్కడ చేస్తూ అక్కడ చేసింది కాబట్టి వాళ్ళని తీసేయడం అయితే జరిగింది. ఇక్కడ ప్రధానంగా బోనాఫైడ్ సర్టిఫికెట్లు సమర్పించి స్కూళ్ళు ఇప్పటికీ కూడా నడుస్తున్నాయా, వాటికి ప్రభుత్వ గుర్తింపు ఉందా లేదా అనేటువంటి అంశాన్ని విచారించాలన్నారు. కాగా కౌన్సిలింగ్ సమయంలో విద్యార్థులు ఎక్కువగా ఉన్నటువంటి స్కూల్లో కొత్త టీచర్ పోస్టులు కేటాయించకుండా తక్కువ ఉన్నటువంటి దానిలో కేటాయించిన అనేటువంటిది కూడా అక్కడ అబాస్ పాలైంది. జిల్లా విద్యాశాఖకు తాజాగా నకిలీ అభ్యర్థుల విషయం మళ్ళీ కలవరబెడుతున్న విధుల్లో చేరిన టీచర్లు సర్టిఫికెట్లను మళ్ళీ పరిశీలించేందుకైతే ఏర్పాట్లు అనేటువంటివి చేస్తున్నాయి. ఖచ్చితంగా ఈ రకంగా వీలైతే ఎక్కడ డౌట్ ఉన్నా అక్కడ అన్ని చోట్ల కూడా చేయాల్సినటువంటి అవసరం అనేటువంటిది ఉన్నది. ఎందుకంటే నకిలీ బోనాఫైల్ అనేటువంటి పెట్టేసి చాలామంది ఉద్యోగాలు సాధించినటువంటి వాళ్ళు బయటపడుతున్నారు కాబట్టి ఈ నేపథ్యంలో మళ్ళీ రీవెరిఫికేషన్ అనేటువంటిది చేస్తున్నారు అనేటువంటి అప్డేట్. కాబట్టి నెక్స్ట్ చేయాలనేటువంటి ఆలోచన ఉన్నటువంటి వాళ్ళు కూడా క్రిమినల్ కేసులు అనేటువంటి బుక్ అయితే ఎలాంటి ఉద్యోగాలకు పనికి రాకుండా పోతారు. కాబట్టి ఇలాంటి మీకు టాలెంట్ ఉంటే ఖచ్చితంగా మీరు ఏ జిల్లాకు లోకల్ అవుతారో అక్కడ క్లియర్గా మీరు అక్కడ దానికి అప్లై చేసి జాబ్ కొట్టుకునే ప్రయత్నం అయితే చేయండి. ఇలాంటి పనులు అయితే చేయకండి. ఆరు వేల ఎనిమిది వందల ఎనభై ఒక్క పోస్టులతో వచ్చినటువంటి జాబ్ నోటిఫికేషన్ ఫేక్ అనేటువంటి అంశము ఇక్కడ ఆ ప్రకటన గ్రామీణాభివృద్ధి శాఖ ఇవ్వలేదు, సెర్ఫ్ సీఈఓ అనేటువంటి అంశం. National rural development and recreation మిషన్కి సంబంధించి కేంద్ర గ్రామీణాభివృద్ధి శాఖ పేరిట వచ్చినటువంటి జాబ్ నోటిఫికేషన్ ఫేక్. ఈ రకంగా ఫేక్ నోటిఫికేషన్లు కూడా మీరు నమ్మకండి. ఎలాంటి <coughs> అఫీషియల్ ప్రభుత్వ ఉద్యోగాలకు సంబంధించిన నోటిఫికేషన్ వచ్చినా కూడా రెగ్యులర్గా మన మన ఈ రకమైనటువంటి మార్నింగ్ న్యూస్ ద్వారా లేదంటే స్పెషల్ వీడియో ద్వారా మీకు అందిస్తూనే ఉన్నాం కాబట్టి చాలామంది అయితే మీకు వీడియోస్ అనేటువంటి ఈ రకంగా అందిస్తారు కాబట్టి చాలా జాగ్రత్తగా ఉండేటువంటి ప్రయత్నం అయితే చేయండి. ఎందుకంటే ఫేక్ జాబ్ నోటిఫికేషన్లు అనేటువంటి <coughs> ఈ మధ్యలో క్రియేట్ అవుతున్నాయి. ఆ రకంగా మీరు జాగ్రత్తగా ఉండండి. నెక్స్ట్ మార్చి పన్నెండు నుంచి ఎడ్సెట్ దరఖాస్తులు రాష్ట్రంలోని బీఈడీ కోర్సులో ప్రవేశాల కోసం నిర్వహించేటువంటి టీజీ ఎడ్సెట్ రెండు వేల ఇరవై ఐదు దరఖాస్తులు మార్చి పన్నెండు నుంచి ప్రారంభమైతే కానున్నాయి. గురువారం హైదరాబాద్లోని హయ్యర్ ఎడ్యుకేషన్ కౌన్సిల్ ఆఫీసుల్లో ఎడ్సెట్ కమిటీ సమావేశం అయితే జరిగింది. దీనికి సంబంధించిన అంశం అయితే చూడొచ్చు. బీఎడ్కి సంబంధించి ఇంట్రెస్ట్ ఉంటే ఎవరైనా రాసుకోవచ్చు. మార్చి పన్నెండు నుంచి ఎడ్సెట్ దరఖాస్తులు అనేటువంటివి తీసుకుంటున్నారు. సింగరేణి డిపెండెంట్ ఉద్యోగాలకు లైన్ క్లియర్, వారసత్వ ఉద్యోగాల ఏజ్ లిమిట్ను పెంచుతూ సర్క్యులర్ అనేటువంటి జారీ అయింది. నలభై ఏళ్ల లోపు ఉన్నటువంటి కార్మికులు వారసులకు దక్కనున్నటువంటి ఉద్యోగాలు సింగరేణి పరిధిలో ఐదు వందల మందికి లాభం పైగా ప్రయోజనము అనేటువంటి అంశాన్ని అయితే మనం చూస్తున్నాం. ఈ సింగరేణి ఉద్యోగాలకు సంబంధించినటువంటి వారసత్వానికి సంబంధించినటువంటి ఉద్యోగాలకు భాగంగా దానికైతే సర్క్యులర్ అనేటువంటి జారీ అయింది. దీనికి సంబంధించినటువంటి కంప్లీట్ ఇన్ఫర్మేషన్ కావాలంటే వెలుగు న్యూస్ పేపర్లో మనకి ఇవ్వడం జరిగింది, చూసుకునేటువంటి ప్రయత్నం అయితే చేయండి. ఈ రకంగా ఈరోజు న్యూస్ పేపర్లలో వచ్చినటువంటి విద్యా ఉద్యోగ సమాచారం అయితే ఉంది. డిఎస్సి నోటిఫికేషన్ కూడా వస్తుంది. టైంని వేస్ట్ చేసుకోకండి, ఉన్న సమయాన్ని మీరు సద్వినియోగం చేసుకునేటువంటి ప్రయత్నం అయితే చేయండి. Okay friends, bye, take care, జై హింద్.